మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి. కదం తొక్కుతూ పదం పాడుతూ హృదాంతరాళం గర్జిస్తూ పదండి పదండి పోదాం వినబడి లేదా మరో ప్రపంచం జలపాతం. దారి పొడుగున గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులామన కడ్డంకి. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి. శక్తులు నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. అరోం హరోం హర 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 అరోం హర అని కదల. మరో ప్రపంచం మరో ప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వల హోరెత్తండి. భావవేగమును ప్రసరించండి. వర్షికాభ్రముల ప్రళయ ఘోష వలె పెల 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 విరుచుకుపండి విరుచుకు పడండి. పదండి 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 ముందుకు కనపడలేదా మరో ప్రపంచం కనకనమండే త్రేతాగ్ని. ఎగిరి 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 పడుతున్నవి ఎనభై లక్షల మేరువులు. తిరిగి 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 సముద్రాలు జలప్రలయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చముర కాదిది ఉష్ణరక్త సల ఉష్ణరక్త కాసారం శివసముద్రం నయాగరవలె. ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పదండి త్రోసుకు మరో ప్రపంచం విరా కం మరో ప్రపంచం కంచు నగార విరామమెరగక మ్రోగింది. త్రాచుల వలె రేచుల వలె ధనుంజయునిలా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్నికిరీటపు దగదగలు, ఎర్రబావుట నిగనిగలు, హోమజ్వాలల భుగభుగలు.